ఒక్క చిన్న తప్పు కూడా చేయలేదు అని చెప్పి ధైర్యంగా చెప్తాను. నేనే రింగ్ రోడ్ అలైన్మెంట్ చేయించాను. నాకేమైనా పొలాలు ఉన్నాయా? ఆరు వేల కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది రాయచోటి చుట్టుపక్కల. పేద ప్రజల కోసం పాటుపడ్డాను. ఈరోజు జిల్లా కేంద్రాన్ని తీసుకొచ్చాను. చుట్టుపక్కల పూర్తిగా ఆరు మండలాల స్థాయిలో భూములు వాల్యూలు పెరిగాయి, రైతులకు మేలు జరిగింది. ఎన్నెంతో కాలంగా పరిష్కారం కాని చుక్కల భూముల సమస్య పరిష్కారం చేశాను జగన్మోహన్ గారి వల్ల. పేద రైతులకు మేలు జరిగింది. వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి భూమి వాళ్ళు అమ్ముకో అమ్ముకోవడానికి అవకాశం లేకుండా ఉంటే ప్రతి రైతుకు కూడా ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న ప్రతి రైతుకు అతనికే పొలాలు అందే విధంగా అతనికి అమ్ముకునే రైట్స్ కల్పించిన ప్రభుత్వం జగన్మోహన్ గారిది అయితే నిందలు వేస్తూ భూములు లాక్కుంటారని మాట్లాడుతున్నారు. లాక్కునే చరిత్ర ఎవరికుందో రాయచోటి ప్రజలకు అందరికీ కూడా తెలుసు. లాక్కునే చరిత్ర ఎవరికుందో రాయచోటి ప్రజలకు అందరికీ కూడా తెలుసు. పదహైదు సంవత్సరాలలో ఏ చిన్న గొడవ జరగకుండా, రాజకీయ నాయకులు ఏ కబ్జాలు జరిగి పోకుండా ఒక కాపలాదారులాగా రాయచోటిని కాపాడుకుంటూ వచ్చాం. ఈ రోజు అది ఈర్ష్యతో భరించలేక నాయకుల పైన మా పైన బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఏదన్నా ఒకటి నిరూపించే ధైర్యం మీకుందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. నేను అనుకుంటే మీ అన్ని మీరు ఏమేం చేశారో, ఏం అక్రమాలు చేశారో, ఎవరు భూములు జరిగిపోయారో చిట్టా విప్పితే తల కూడా ఎత్తుకోలేరు మీరు. మీరు ఒకరి గురించి మాట్లాడటమే. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారికి అర్థమైంది రాయచోటి నియోజకవర్గం డెవలప్ అవుతుంది, తను ఏం చేయలేకపోయాడు పద్నాలుగు సంవత్సరాలలో అని చెప్పి. అది చూసే దేవుడు పైన నుంచి శ్రీకాంత్ రెడ్డిని గెలిపించడని ఆయన నోటితోనే చెప్పించాడు. అవన్నీ కనపడుతున్నాయి కాబట్టి ఆయన నోటి నుంచే చెప్పాడు శ్రీకాంత్ రెడ్డిని గెలిపించండి అని చెప్పి దేవుడే చెప్పించాడు. అలాగా ఏ రకంగా చూసినా కూడా తన పసలేని విమర్శలు, వ్యక్తిగతంగా జగన్మోహన్ గారిని టార్గెట్ చేయడం, అభ్యర్థుల గురించి మాట్లాడడం తప్పితే తాను చేశాను అని చెప్పేటువంటి చరిత్ర తనకు లేదు. నాకున్నటువంటి ఈ ఐదు సంవత్సరాలలోనే అధికారం ఉంది. గతంలో పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాను, అయినా కూడా ప్రజలకు దగ్గరగా ఉన్నాను. ఈ అధికారంలో ఉన్న ఐదేళ్లలో రెండు ఏళ్లు కరోనా పూర్తిగా ఉన్నా కూడా కరోనా టైంలో కూడా ప్రతిరోజు లాక్డౌన్ లో ప్రజల దగ్గరకు వచ్చాను. ప్రతిరోజు కరోనా హాస్పిటల్లోనే ఉంటూ వచ్చాను. పేద ప్రజలను ఆదుకోవడానికే ప్రతినిత్యం పనిచేశాను. మరి కరోనా సమయంలో ఈ రోజు అభ్యర్థులు కానీ మీ తెలుగుదేశం నాయకులు కానీ ఎక్కడికి పోయారు అని చెప్పి ప్రశ్నిస్తున్నాను నేను. కరోనా రెండు సంవత్సరాలు పోతే మిగిలిన మూడు సంవత్సరాలలో లక్ష గడపలకు పైన ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజల మధ్యనే తిరిగాను నేను. మీకు ఆ ధైర్యం ఉండిందా? కేవలం ఆర్భాటాలు, హంగు ఆర్భాటాలు, వెదజల్లడం, బురద జల్లే కార్యక్రమం చేయడం, వ్యక్తిగత విమర్శలు చేయడం, ఇదే రాజకీయ ప్రచారం అంటే.